Hi friends, Bharatiya Janata పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య తేడా స్పష్టంగా మరోసారి లేటెస్ట్గా manmohan singh గారి అస్థికల నిమజ్జన కార్యక్రమంలో అర్థమైపోయింది. ఒక్కసారి మనం Atal bihari vajpayee గారి అస్థికల నిమజ్జన కార్యక్రమానికి manmohan singh గారి అస్థికల నిమజ్జన కార్యక్రమానికి మధ్య స్పష్టమైన తేడా గనక గమనించగలిగితే భారతీయ జనతా పార్టీ ఎంత సంస్కారంతో వ్యవహరిస్తోందో, కాంగ్రెస్ పార్టీ ఎలా ఒక్కొక్కరిని నాయకులను ఉపయోగించుకొని యూజ్ అండ్ త్రో లాగా, అంటే చాయ్ తాగేసి పారేసే చాయ్ కప్పులాగా ఎలా ఒక్కొక్కరిని వాడేసుకుంటుంది అన్నది స్పష్టంగా మనకు అర్థమవుతోంది. manmohan singh గారి అస్థికల నిమజ్జన కార్యక్రమం నిన్న జరిగిందండి. యమునా నదిలో నిమజ్జనం చేశారు. మజ్నూకా తిలా గురుద్వారా సమీపంలో ఉన్న అష్ట్ ఘాట్ దగ్గర సిక్కు సాంప్రదాయాలను అనుసరించి ఆ తంతు పూర్తి చేశారు. manmohan singh గారి భార్య గురు శరణ్ కౌర్, అలాగే ఆయన కుమార్తెలు ఉపీందర్ సింగ్, దమన్ సింగ్, అమృత్ సింగ్, అలాగే manmohan singh గారి బంధువులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే దీనికి సంబంధించిన పిక్స్ అవన్నీ కూడా కాంగ్రెస్ వాళ్ళు ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దేశానికి అందించిన సేవలను, నిరాడంబరతను మనం చెప్పుకోవాలంటే manmohan singh గారే గుర్తొస్తారు, ప్రజలు ఆయనను ఎప్పుడూ గుర్తుంచుకుంటారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఫోటోలను ట్విట్టర్లో పెట్టి వదిలారు. కానీ అండి, ఆ ఫోటోలలో గనక మీరు గమనిస్తే, అసలు manmohan singh గారి అస్థికల నిమజ్జన కార్యక్రమపు వీడియోలలో గనక మీరు గమనిస్తే ఎక్కడా కూడా మచ్చుకు కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా కాంగ్రెస్ నాయకులు మనకు కనిపించరు. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పెద్ద తలకాయలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా manmohan singh గారి ఆ అస్థి నిమజ్జన్ కార్యక్రమంలో మనకు కనిపించరు. అస్థికలు తీసుకెళ్లి, అది కూడా ఎవరు ప్రభుత్వ లాంఛనాలతో కదండి manmohan singh గారి అంత్యక్రియలు జరిగింది. ప్రభుత్వ లాంఛనాలతో జరిగిన తర్వాత ఎవరైతే ఆ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ఉన్నటువంటి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఉంటారో, అంటే ప్రభుత్వం తరపున వాళ్ళు manmohan singh గారి అస్థికలను, మిగిలినటువంటి చితాభస్మాన్ని వాటన్నింటినీ కూడా చక్కగా ఏ రకంగా అయితే ప్యాక్ చేయాలో ప్యాక్ చేసి manmohan singh గారి కుటుంబ సభ్యులకు అత్యంత గౌరవంగా అందించారు. అక్కడి నుంచి నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాలి కదా. ఎక్కడా కూడా మత్సుకు కాంగ్రెస్ పార్టీ వాడు ఒక్కడంటే ఒక్క పెద్ద తలకాయ కూడా కనిపించరండి అస్థి నిమజ్జన కార్యక్రమంలో. ఒక్కసారి మనం Atal bihari vajpayee గారి అస్థి నిమజ్జన కార్యక్రమానికి గనక ఆ కాలంలో మనం ఒక్కసారి ఒక 5-6 ఏళ్లు వెనక్కి ప్రయాణం చేసి వెళితే భారత మాజీ ప్రధాని భారతరత్న Atal bihari vajpayee గారు వారు మరణించినప్పుడు వారి అస్థికలను, చితాభస్మాన్ని హరిద్వార్లో ఉన్న గంగా నదిలో మొదట నిమజ్జనం చేశారు. హరికి పౌరి ఘాట్ అని చెప్పి ఉంటుందండి హరిద్వార్లో. అక్కడ వాజ్పేయి గారి దత్తపుత్రిక నమిత ఆమె చేతుల మీదుగా వాటిని నిమజ్జనం చేశారు. ఆ కార్యక్రమానికి కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, భారతీయ జనతా పార్టీకి అధ్యక్షులు అప్పట్లో అమిత్ షా గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి త్రివేంద్ర సింగ్ రావత్ గారు, ఇటువంటి పెద్ద పెద్ద తలకాయలందరూ వాజ్పేయి గారి దత్తపుత్రిక నమితా గారి వెంట ఉన్నారు, వారి వెంట నడిచారు. ఆ చితాభస్మాన్ని హరిద్వార్లో గంగా నదిలో నిమజ్జనం చేయడం కంటే ముందు నిర్వహించిన అస్థి కలశ యాత్ర, అందులో కూడా ఈ పెద్ద పెద్ద నాయకులందరూ పాల్గొన్నారు. ఆ రోజండి ఆదివారం, నాకు బాగా గుర్తు, ఉదయము న్యూఢిల్లీలో ఉండే స్మృతి స్థల్ అక్కడి నుంచి వాజ్పేయి గారి అస్థికలు, చితాభస్మాన్ని వారి కుమార్తె నమిత సేకరించారు. ఆ తర్వాత వాటిని డెహ్రాడూన్ తీసుకెళ్లి డెహ్రాడూన్ నుంచి అస్థి కలశ యాత్రను చేపట్టారు. ప్రేమ్ ఆశ్రమం అని చెప్పి ఉంటుందండి, ఆ ఆశ్రమం మీదుగా హర్ కీ పౌరీ ఘాట్ అక్కడికి వెళ్లారు. అక్కడ వాజ్పేయి గారి అస్థికలను గంగానదిలో నిమజ్జనం చేసే కార్యక్రమంలో మనము భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి పెద్ద పెద్ద తలకాయలందరినీ మనం అక్కడ గమనించవచ్చు. అలాగే భారతీయ జనతా పార్టీ ప్రతినిధి భూపేంద్ర యాదవ్ గారు ఆ సందర్భంలో మీడియా ముందు మాట్లాడి వారు ఏం చెప్పారంటే, ఇది కేవలం ప్రారంభం మాత్రమే, వాజ్పేయి గారి చితాభస్మాన్ని, అస్థికలను ఇక్కడ మొదటగా వారి దత్తపుత్రిక చేతుల మీదుగా ఇక్కడ హరిద్వార్లో నిమజ్జనం చేయడం జరిగింది. కానీ ఇక్కడితో ఈ కార్యక్రమం ఆగదు. వాజ్పేయి గారి అస్థికలు, చితాభస్మము మన భారతదేశంలోని 100కు పైగా నదుల్లో వాటిని నిమజ్జనం చేయబోతూ ఉన్నాము. వాజ్పేయి గారి ఆత్మకు శాంతి చేకూరేలాగా 20 రోజుల వరకు అన్ని రాష్ట్రాలలో ప్రార్థనలు కొనసాగుతాయి. ఇక రాబోయే రోజుల్లో మీరు చూడొచ్చు, ఆయా నదీ తీరాలలో భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు వాళ్ళందరూ కూడా వస్తారు. సో భారతదేశంలోని 100 నదుల్లో వాజ్పేయి గారి అస్థికలు నిమజ్జనం చేయబోతున్నాము అని చెప్పి ఆ సమయంలో బీజేపీ ప్రతినిధి అంటే మీడియా స్పోక్స్ పర్సన్ భూపేంద్ర యాదవ్ గారు కూడా ఆ టైంలో మాట్లాడారు. అది కూడా నాకు గుర్తుందండి. సో ఏమైనా కానీ అండి, భారతీయ జనతా పార్టీ తమ నాయకులకు ఇచ్చే గౌరవ మర్యాదలు, ఆ సంస్కారము అదంతా చూస్తే భారతీయ సనాతన ధర్మము ఏ విధంగా వాళ్ళలో నరనరాన జీర్ణించుకుపోయి ఉందో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అదే కాంగ్రెస్ పార్టీ విధానానికి వచ్చేసరికి చనిపోయాడు manmohan singh, ఓకే అయితేంది అన్నట్టుగా ఉంది వాళ్ళ వ్యవహారం. అదే అంత్యక్రియల కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం నిర్వహించింది కదా, భారత మాజీ ప్రధాని కాబట్టి చక్కగా భారత ప్రభుత్వం నిర్వహించింది. అలాగే నరేంద్ర మోదీ గారు పెట్టిన ట్వీట్స్ కానీ, నరేంద్ర మోదీ గారు ఆ కార్యక్రమంలో హాజరైనప్పుడు మాట్లాడిన మాటలు కానీ, ఇక మంత్రులు వాళ్ళందరూ కూడా manmohan singh గారిని ఎవరు విమర్శించలేదండి. భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి పెద్ద పెద్ద నాయకులు వాళ్ళు ఎవరు కూడా విమర్శించలేదు. ఇక సోషల్ మీడియాలో అంటారా చాలా చాలా నడుస్తుంటుంది, అది పక్కన పెట్టండి, దాని సంగతి కాదు. అక్కడ ఆ రోజు బీజేపీ నాయకులు కానీ, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కానీ, లేని వాళ్ళు కానీ, పెద్ద పెద్ద వాళ్ళందరూ అక్కడికి వచ్చి అంత్యక్రియలు జరుగుతున్న కార్యక్రమానికి అక్కడ ఉన్నారు. ఆ తర్వాత ఎప్పుడైతే అస్థికలు కాంగ్రెస్ పార్టీ వారి చేతుల లోపలికి వచ్చాయో, అంటే ఒక రకంగా manmohan singh గారి కుటుంబ సభ్యుల చేతుల లోపలికి వచ్చాయో, నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టేకప్ చేయాలి కదండి. టేకప్ చేసి వాళ్ళు యమునా నదిలో ఆ కార్యక్రమం అక్కడ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు లేరు అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ఒక్కడంటే ఒక్కడు కనిపించలేదు. అసలు వాజ్పేయి గారు మరణించిన సమయంలో నరేంద్ర మోదీ గారు చూపించినటువంటి గెస్చర్ అండి ఇప్పటి వరకు ఎవరు మర్చిపోలేరు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రధాన దినపత్రికలలో పతాక శీర్షికలలో వచ్చింది వార్త. ఏమిటంటే, నరేంద్ర మోదీ గారు భారత ప్రధానిగా ఉండి తనకున్న మొత్తం ఆ లగ్జరీస్ అవన్నీ పక్కన పెట్టేసేసి, కారులో కూడా ఆయన ఎక్కకుండా తనకున్న ప్రోటోకాల్స్ అన్ని పక్కన పెట్టి వాజ్పేయి గారి అంతిమ యాత్రలో దాదాపు 4 నుంచి 6 కిలోమీటర్ల మధ్య అండి నరేంద్ర మోదీ గారు కాలి నడకన వెళ్ళారు. అసలు ఆ రోజండి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్న మీడియా ఛానల్స్లో ఇదొక చర్చలాగా జరిగింది. అంటే మోదీ గారు అంటే he paid his emotional bondage అని చెప్పి పెద్ద పెద్ద English news channels, English papers, అంతర్జాతీయంగా ఉన్నటువంటి పేపర్స్ రాయడం నాకు గుర్తు. అంటే ఒక గురువు స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి వాజ్పేయి గారిని గౌరవిస్తూ, కేవలం భారత మాజీ ప్రధాని మరణించారు ఏదో ఆయనకు అంత్యక్రియలు చేస్తున్నాం అలా కాకుండా మోదీ గారు నడుచుకుంటూ వెళ్ళారు. మామూలుగా కారులో నరేంద్ర మోదీ గారు ఏ కార్యక్రమం అయితే అక్కడ జరుగుతోందో, అంత్యక్రియల కార్యక్రమం ఎక్కడైతే జరుగుతోందో అక్కడి దాకా ఆయన కారులో వెళ్ళొచ్చు మోదీ గారు. ఆ చిట్ట చివరి 100 మీటర్లో 200 మీటర్లో నడవచ్చు కదా, ఆయన ఎవరేం తప్పుపట్టారు, ఎవరు దాని గురించి ఆలోచించారు కూడా. కానీ మోదీ గారు అలా చేయదలుచుకోలేదండి. కిలోమీటర్లు కిలోమీటర్లు నరేంద్ర మోదీ గారు నడిచారు. అది కూడా గుంపులు గుంపులుగా ఉన్నటువంటి జనం ఒక పక్క, ఆయన అలా నడుచుకుంటూ వెళ్ళారు. ప్రోటోకాల్ లేదు, ఏమీ లేదు, ఈరోజు నాకు నా సెక్యూరిటీ మీరు చూసుకోండి ఏం చూసుకుంటారో, బట్ ఈరోజు నేను మీరు చెప్పేది నేను వినేది లేదు, దయచేసి నన్ను ఇలా నడవనివ్వండి. ఒక వ్యక్తిగా, ఒక శిష్యుడిగా, ఒక గురువుకు ఈ విధమైన నేనేమి ఆయన ఏం చెల్లించుకోవట్లేదు ఇక్కడ గురుదక్షిణ, ఈ విధమైనటువంటి ఒక సెండ్ ఆఫ్ ఇవ్వనివ్వండి అని చెప్పి నరేంద్ర మోదీ గారు మాట్లాడి ఆ రోజు వారు వెళ్ళారు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు హరిద్వార్ వెళ్ళి, ఢిల్లీలో ఉన్నాం మనం హరిద్వార్ ఎందుకు వెళ్ళాలి అని చెప్పి ఆలోచించలేదండి. అందరూ హరిద్వార్ చేరుకున్నారు. హరిద్వార్కి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఎట్లా వెళ్తారు హరిద్వార్కి అంటే అండి, జనరల్గా ఫ్లైట్స్లో మనం దెహ్రాదూన్కి వెళ్ళాలి. ఆ దెహ్రాదూన్ నుంచి మళ్ళీ రోడ్డు మార్గం గుండా హరిద్వార్కి లేదా రిషికేశ్కి కానీ మనం వెళ్ళాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో దెహ్రాదూన్ నుంచి అంతిమ కలశ ఆ యాత్ర అనేది చేశారండి. చాలా చాలా అస్థి కలశ యాత్ర చేసి చాలా అద్భుతంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో manmohan singh గారికి సంబంధించిన అస్థి సంచయన ఆ కార్యక్రమాన్ని, నిమజ్జన కార్యక్రమాన్ని అసలు కేర్ కూడా చేయలేదు. సో ఇది బాగా ఇప్పుడు చర్చకు వస్తోందండి.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఇట్లా మనలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే బాగా చర్చకొస్తోంది కాబట్టి ఇక నెక్స్ట్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ మొదలెడతారు. ఇప్పుడు manmohan singh గారి చితాభస్మాన్ని వేరే నదుల్లో కలపాలా, ఏం చేయాలి అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఆలోచించే అవకాశం ఉంది. ఎందుకంటే తిట్లు బాగా తిడుతున్నారు కాంగ్రెస్ పార్టీని జనాలు. ఎంత సిగ్గు లేకుండా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నది స్పష్టంగా మనకు అర్థమవుతోందండి. ఎందుకంటే అది భారతీయ జనతా పార్టీకి సంబంధించి మీరు చూస్తే అది ఒక ఎమోషనల్ బాండేజ్ నుంచి వస్తుంది, ఒక భావోద్వేగాల నుంచి వస్తుంది. అంటే ఒక గురువు, మన ఇంట్లో పెద్ద, దేశాన్ని నడిపించినటువంటి వ్యక్తి, మనకు మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తి, ఒక పునాదిగా నిలబడినటువంటి వ్యక్తి, పార్టీకి ఒక గొప్ప సంస్కారి, అటువంటి మహనీయుడు ఈరోజు మనల్ని వదిలేసి వెళ్ళిపోతే ఏదో అంతిమయాత్ర చేసేసాము, అక్కడ అయిపోయింది, ఇక వారి దేహం దగ్ధమైపోయింది, ఇక అక్కడి నుంచి అందరం ఇంటికి వెళ్ళి స్నానాలు చేసి ఎవరి పనుల్లో వాళ్ళు ఉందాము అన్నట్టు ప్రవర్తించలేదండి భారతీయ జనతా పార్టీ వాళ్ళు. ఏదో వాజ్పేయి గారి కుటుంబ సభ్యులకు ఆస్తికలు ఇచ్చేస్తే వాళ్ళే తీసుకెళ్ళి ఏదో నిమజ్జనం చేసుకుంటారు, మహా అయితే గవర్నమెంట్ నుంచి అక్కడ కావాలంటే కొంచెం ఏదన్నా సెక్యూరిటీయో ఏదో పెట్టించేసి ఏదో చేయొచ్చు అని చెప్పి ఆలోచించలేదు. అరే మా ఇంట్లో ఒక పెద్ద మరణించారు, లేదు మా గురువుగారు మరణించారు, ఖచ్చితంగా మేము పూర్తిగా ఆ అస్థికలను నిమజ్జనం చేసేంత వరకు అక్కడ ఉంటాం. ఇతర కార్యక్రమాలు ఏమైనా జరుగుతూ ఉంటే ఆ కార్యక్రమాలలో మేము చేయూతను అందిస్తాం. మేము ఈరోజు పెద్ద పెద్ద మంత్రులైతే అవ్వచ్చుగాక, మేము ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటే ఉండొచ్చుగాక, కానీ మేమందరం కూడా వాజ్పేయి గారు లాంటి ఒక మహనీయుని అడుగుజాడల్లో మేము నడిచాం. ఆ నీడలో, ఆ మహావృక్షపు నీడలో మేము అలా పెరుగుతూ వచ్చాము. వారి నుంచి మేము ఎన్నో నేర్చుకున్నాము. ఈరోజు వారు మా మధ్య లేరు. ఖచ్చితంగా వారి ఈ అంతిమ యాత్రలో మేమందరము ఎంతవరకు పాల్గొనాలో అంతవరకు పాల్గొని మేము వాజ్పేయి గారికి మా స్మృత్యంజలి ఘటిస్తాము అన్నట్టుగా వాళ్ళ వ్యవహారం అనేది కనిపించింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వ్యవహారము, భారతీయ జనతా పార్టీ పెద్ద పెద్ద నాయకుల వ్యవహారం. So that is the difference అండి. పార్టీలో ఇంత బలమైనటువంటి ఇది ఎప్పుడైతే ఉంటుందో, ఆ భావోద్వేగాలతో కూడినటువంటి ఒక బంధము, అనుబంధము ఇవన్నీ ఎప్పుడైతే ఉంటాయో డెఫినెట్గా అండి అటువంటి పార్టీస్ కొంచెం అప్పుడప్పుడు ఏమన్నా అక్కడ ఇక్కడ కాస్త హికప్స్ లాంటివి వచ్చినా సరే మళ్ళీ వాళ్ళు తట్టుకొని నిలబడగలరు. అది డెఫినెట్గా జరుగుతుంది భారతీయ జనతా పార్టీ విషయంలో. అందుకే భారతీయ జనతా పార్టీకి జనాలు హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఓట్లు వేస్తూనే ఉన్నారు భారతీయ జనతా పార్టీ. సరే, వరుసగా నరేంద్ర మోదీ గారు మూడోసారి కూడా ప్రధానమంత్రి అవడం అంటే అది చాలా గొప్ప విషయం నిజానికి. ఎవరైనా సరే భారతదేశంలో వరుసగా మూడో ప్రధానమంత్రి మనం చూడలేదు, అదే వ్యక్తిని మూడోసారి ప్రధానమంత్రిగా. నరేంద్ర మోదీ గారు అంటే ఎన్నెన్నో రకాల దుష్ట శక్తులు చుట్టూ ఉండి ఎందరెందరో కాలు బట్టి కిందికి లాగుతూ, ఎందరెందరో విషప్రచారాలు చేస్తూ ఎన్ని ఎన్ని చేసినా సరే మరోసారి మళ్ళీ మూడోసారి ప్రధాని అయ్యారు మోదీ గారు అని అంటే వారిలో ఉన్నటువంటి సంస్కారం కూడా అండి చాలా మందిని అబ్బురపరుస్తుంది. డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ ఈ విధంగా అప్రతిహతంగా ముందుకు దూసుకెళ్తూ ఉన్నంత వరకు భారతదేశానికి వచ్చినటువంటి నష్టం అంటూ ఏమీ లేదు. manmohan singh గారి విషయంలో కాంగ్రెస్ పార్టీ యొక్క బుద్ధి మరోసారి బయటపడింది. ఇక పివి నరసింహారావు గారి దేహాన్ని, మృత దేహాన్ని, పార్థివ దేహాన్ని ఎంతగా అవమానించిందో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, అధినాయకత్వము మీరెవరు మర్చిపోయినా సరే మాట్లాడుతున్న నేనైతే మర్చిపోలేనండి. తెలుగు వాళ్ళం ఎవ్వరం కూడా మర్చిపోకూడనటువంటి అంశము పివి నరసింహారావు గారికి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ద్రోహము. అదే manmohan singh గారి విషయం వచ్చేసరికి అసలు ఏ రేంజ్లో వీళ్ళు మళ్ళీ డైలాగులు, అది కూడా ఏంటి భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోదీ గారిని తిడుతున్నటువంటి డైలాగులు అన్నమాట వీళ్ళు. ఈయనకేదో ఒక స్థలం కేటాయించాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఒక స్మృతి చిహ్నాన్ని ఏర్పాటు చేయాలి manmohan singh కి, ఇటువంటి డైలాగులన్నీ కొట్టారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి ఆనాడు పివి నరసింహారావు గారికి సంబంధించి ఏమైందండి? పివి నరసింహారావు గారి పార్థివ దేహాన్ని కనీసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తమ కార్యాలయం లోపలికి కూడా రానివ్వలేదు. తాళం నా దగ్గర లేదు, తాళం చెవి నా దగ్గర లేదు, సోనియా దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర ఉంది, వీళ్ళ దగ్గర ఉంది అని చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పి వారి పార్థివ దేహాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా ఉంచకుండా ఢిల్లీలో అంత్యక్రియలు చేయండి అయ్యా అని చెప్పి పివి నరసింహారావు గారి కుటుంబ సభ్యులు కోరితే, ఢిల్లీలో అంత్యక్రియలు చేసేంత సీన్ లేదు మీ నరసింహారావుకు, తీసుకెళ్ళిపోండి మీ ఊరికి, హైదరాబాద్ ఎక్కడ తీసుకెళ్తారో తీసుకెళ్ళి చేసుకోపోండి అని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి సోనియా గాంధీ, మాట్లాడినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. అంత భయంకరమైనటువంటి వాళ్ళండి వాళ్ళు. అలాంటి వాళ్లకు ఇంకా ఓట్లేస్తున్నారు జనాలు అని అంటే, ఇక జనాలలో ఆ ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసే జనాల యొక్క సంస్కారం ఏంటి అన్నది ఒకసారి ఆలోచించాలి. ముఖ్యంగా మన తెలుగునాట ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తున్నారంటే చీచి చీచి అని చెప్పి అనిపిస్తోంది. పివి నరసింహారావు గారికి ఏమో కనీసం స్మృతి చిహ్నం కాదు కదా, ఏమి అండి అసలు. ఆయననైతే ఢిల్లీలో ఉండకూడదు ఈ పార్థివ దేహం, తీసుకెళ్ళిపోండి అన్నట్టుగా వ్యవహరించారు. ఏదో చీమలో లేకపోతే ఇంకేదో వాళ్ళను కుడుతూ ఉన్నట్టుగా, వాళ్ళ శరీరాన్ని చీమలు కరిచినట్టుగా అంటుంటారు, చీమలు కుడుతున్నట్టుగా బిహేవ్ చేశారు పివి నరసింహారావు గారి పార్థివ దేహాన్ని చూస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అదే మళ్ళీ manmohan singh కి స్మృతి చిహ్నాన్ని ఏర్పాటు చేయండి అని చెప్పి ఇప్పుడున్న భారత ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. ప్రణబ్ ముఖర్జీ గారి కూతురు మాట్లాడారు, మరి మా నాన్నకి ఎందుకు స్మృతి చిహ్నాన్ని ఏర్పాటు చేయలేదు, మా నాన్న పనిచేశారు కదా మీ కాంగ్రెస్ పార్టీ కోసము అని చెప్పి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారండి ఆమె. అసలు పివి నరసింహారావు గారికి న్యూఢిల్లీలో ఒక స్మృతి చిహ్నాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత, ఆ ఖ్యాతి భారతీయ జనతా పార్టీకి దక్కింది. 2014 భారత ప్రధానిగా నరేంద్ర మోదీ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత పివి నరసింహారావు గారికి సంబంధించి డెఫినెట్గా ఆయన మైండ్లో ఉంది, అది ఖచ్చితంగా మనం చెయ్యాలి, ఒక స్మృతి చిహ్నాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి 2015లో ఆ తర్వాత సంవత్సరమే పివి నరసింహారావు గారి పేరు మీద ఢిల్లీలో ఒక స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయించారు నరేంద్ర మోదీ గారు. కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు 2004 నుంచి 2014 మధ్యలో ఉన్నా కానీ ఏర్పాటు చెయ్యలేదు. అంత భయంకరమైనటువంటి వాళ్ళండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. Use and throw, use and throw, ఇది వాళ్ళ పాలసీ అంతే. ఇలాంటి వాళ్ళకు ఓట్లేస్తున్నారంటే ఇంకేం చెప్పాలండి జనాలు. అసలు చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే 2019లో ఎందుకు మేము తీవ్రంగా వ్యతిరేకించామనుకుంటున్నారు? ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒళ్ళు మండింది అనుకున్నారు ఆ టైంలో? చంద్రబాబు నాయుడు గారు ఏదో తప్పులు చేశారు, నేరాలు చేశారు, ఘోరాలు చేశారు, అది కాదు. మాలాంటి వాళ్ళకు చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవము, అభిమానం ఉన్నటువంటి మాలాంటి వాళ్ళకు ఒళ్ళు మండింది ఎక్కడంటే 2019 ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆ రాహుల్ గాంధీతో రాసుకొని పూసుకొని తిరిగారు చంద్రబాబు నాయుడు గారు. అందుకని అండి ఒళ్ళు మండింది ఆ టైం లోపల.
చాలా భయంకరమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. పివి నరసింహారావు గారికి ఆ రోజు ఏం జరిగింది వారు మరణించిన సమయంలోనే ఒక్కసారి మీరు చదవండి, తెలుస్తుంది మీకు. మన దగ్గర కూడా వీడియో మనం పబ్లిష్ చేసాం, కంపేర్ చేసుకోండి తెలుస్తుంది. manmohan singh గారి టైంలో ఏం చేస్తున్నారు వీళ్ళు. అదే Atal bihari vajpayee గారి సమయంలో భారతీయ జనతా పార్టీ ఎంత హుందాగా వ్యవహరించింది ఒక్కసారి చూడండి. అదే ఈ నెహ్రూ గాంధీ కుటుంబం వాళ్ళింట్లో ఎవరైనా మరణిస్తే ఇక వీళ్ళు చేసే హడావిడి హంగామా అంతా ఇంత కాదండి. రాజీవ్ గాంధీ గారు మరణించినప్పుడు చూడాలి వీళ్ళ హడావుడి హంగామా, అంతకుముందు ఇందిరాగాంధీ గారు మరణించినప్పుడు చూడాలి వీళ్ళ హడావుడి హంగామా. మళ్ళీ ఇమ్మీడియట్గా వితిన్ 48 అవర్స్ రాజీవ్ గాంధీని తీసుకొచ్చి ప్రధానమంత్రి సీట్ మీద కూర్చోబెట్టారు కాంగ్రెస్ పార్టీ వారు ఇందిరాగాంధీ గారు మరణించగానే. అంటే తమ కుటుంబంలోని వాళ్ళేమో మరణిస్తే వాళ్ళు ఏదో పెద్ద దైవదూతలు అన్నట్టుగా కటింగ్ ఇవ్వడం, అదే ఇతర నాయకులు గనక మరణిస్తే వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందనేది మనం చూడవచ్చు. అది విషయం. ధన్యవాదాలు.